అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మనము ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమనగా, టమాటా లాస్ట్ ఇయర్తో పోలిస్తే, రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ప్లాంటేషన్ అనేది ఎక్కువే అని చెప్పల్లా. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఒక రైతు ఒక ఎకరా నాటింటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో రెండు ఎకరాలు నాటేకి అనేది ప్లాన్ చేశారు. ఎగ్జాంపుల్, మార్చి ఒక అదను నాటితే ఏప్రిల్లో రెండో అదను నాటేకి చాలా ముందుకి చాలా మంది ముందరికి వెళ్ళడం అనేది మనం చూస్తున్నాము. ఇంకా అదే కాకుండా పక్క కొత్త రైతులు, పాత రైతులు కాకుండా కొత్త రైతులు కూడా, అయ్యో పక్కన రైతు నేను నాటాను, ఆయనకే వచ్చింది అని ఈసారి కొత్తగా ఇంకా నాటేకనేది చాలా మంది ముందుకెళ్ళడం అనేది మనం గమనిస్తున్నాము. ఒకరు ఊర్లో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో పది మంది నాటింటే ఈ సంవత్సరంలో పదహైదు మంది నాటేకనేది ముందుకెళ్తున్నారు. మనం ఏ ఊర్లో కూడా సర్వే చేసినా కూడా ఇదే మాట అనేది చెప్తున్నారు. ఏమన్నా ఎట్లా నాటుతున్నారు అని నన్ను చాలా మంది అడుగుతున్నారు. పలమనేరులో ఎట్లా నాటుతున్నారు, పుంగనూరులో ఎట్లా నాటుతున్నారు, వీకోట్లో ఎట్లా నాటుతున్నారు అనేది చాలా మంది అడుగుతున్నారు నాకు ఫోన్ చేసి. మరి మనం ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, కొత్త రైతులు కొత్తగా టమాటా నాటుతున్నారు రైతులు, వాళ్ళైతే చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. ఎలా అంటే కొత్త కొత్తగా రైతులు అనేవాళ్ళు government employees, I mean police department కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అలాగే డాక్టర్స్ కానీ, అలాగే మనకి ఇంకా చాలామంది సాఫ్ట్వేర్స్ సాఫ్ట్వేర్ చేద్దామంటాము, వాళ్ళు కూడా చాలామంది వ్యవసాయం చేయడానికి ఈ సంవత్సరంలో చాలా ముందుకు వచ్చారు. వాళ్ళంతా రావడం అనేది శుభపరిణామమే అనుకోవాలా. బట్ ఏమంటే కొన్ని ఫ్రాడ్స్, మోసం అనేది ఈసారి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ ఎలా జరుగుతూ ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నా. ఈ వీడియో చివరి వరకు అనేది చూడండి. ఎందుకంటే కొత్త రైతులకి వాళ్ళకి అవగాహన అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాంటి టైంలో కొంతమంది పేర్లు చెప్పకూడదు, కొంతమంది అంటే వీకోట, కుప్పము అటు సైడు కొంతమంది నర్సరీ వాళ్ళు ముకుందాని, ఇంకో సీడు అదిక్ అని చాలా మంది ఫ్రాడ్ చేస్తున్నారు. ఫ్రాడ్ అంటే మోసం. ప్యాకెట్ వెయ్యి రూపాయలు తెచ్చుకొని మేము రెండు వేలు తెచ్చుకున్నాం, మూడు వేలు తెచ్చుకున్నామని మళ్ళకొచ్చి రెండు రూపాయల నుంచి మూడు రూపాయలు అమ్ముతున్నారు. రైతుల్ని నట్టేట ముంచుతున్నారు, కొత్త రైతుల్ని ముఖ్యంగా. ఇదనేది ప్రతి ఒక్కరూ అనేది గమనించుకోండి. రైతుల్ని మోసం చేసిన వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. అందుకోసం నేను ఇది ఒకటే తెలియజేస్తున్నా. మన వీడియోలో చూసే ఎవరైనా కానీ వ్యవసాయ అధికారులు ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని నర్సరీ వాళ్ళ మీద చర్య తీసుకుంటారని మీకు తెలియజేస్తున్నా. అలాగే కుప్పము వీకోట నర్సరీ వాళ్ళు చాలామంది ఇలా చేస్తున్నారని రైతులు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. వీటిపైన అందరూ ప్రతి ఒక్క రైతును కూడా అవగాహన తెచ్చుకొని ఆ నర్సరీ వాళ్ళని నర్సరీ వాళ్ళ మీద వ్యవసాయ అధికారులకి వాళ్ళ మీద చర్య తీసుకుంటారని తెలియజేస్తున్నాను. ఓకే, thank you అండి.